ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో DSC రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి నియామకాలన్నీ కూడా పూర్తి కాబట్టి మనకు ఆర్డర్ కాపీలు అందజేయడం జరిగింది. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఉద్యోగాలు సంపాదించినటువంటి అభ్యర్థులు మనకు స్కూల్ అసిస్టెంట్ వేతనం ఏ విధంగా ఉంటుంది అని చాలామంది అడగడం జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న వీడియో ద్వారా స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో ఉద్యోగాలు సంపాదించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు శాలరీ అనేది ఈ విధంగా ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో చాలా రకాల పోస్టులు మనము చూడడం జరుగుతుంది. ఒకటి స్కూల్ అసిస్టెంట్ తెలుగు సబ్జెక్టు కూడా ఉంటుంది. రెండవది school assistant Hindi, school assistant English, school assistant Urdu and school assistant maths. తర్వాత school assistant physical science post ఉంటుంది. తర్వాత school assistant bio science, next school assistant social studies, next school assistant physical education teacher. అంటే ఇటీవల మనకు ప్రమోషన్ ఇవ్వడం జరిగింది పీటీ పోస్టులు మరియు అదేవిధంగా రెండు కూడా అప్గ్రేడ్ చేయడం జరిగి school assistant Hindi, school assistant physical education టీచర్గా అప్గ్రేడ్ కావడం జరిగింది. నెక్స్ట్ విషయానికి వస్తే school assistant physical education special education teacher అంటే ఐఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పోస్ట్ ప్రమోషన్ రావడం జరిగింది. అవి school assistant special education teacher. ఈ విధంగా ఉన్న అనేక రకాల స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ పోస్టులకు అన్నిటి కూడా శాలరీ మరియు బేసిక్ అంతా కూడా సమానంగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క బేసిక్ ఏ విధంగా ఉంటుంది, net salary, gross salary, deduction ఏ విధంగా ఉంటాయి ఇచ్చిన వీడియో ద్వారా మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. DSC రెండు వేల ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ యొక్క టీచర్ యొక్క వేతనాలు ఎంత అని అంటే మనకు వాళ్ళ యొక్క స్కేల్ చూస్తే ఎడ్జిటి స్కేల్ కన్నా ఎక్కువగానే ఉంటుంది. మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ యొక్క స్కేలు నలభై రెండు వేల మూడు వందల నుంచి ఒక లక్ష పదిహేను వేల రెండు వందల డెబ్బై రూపాయల వరకు స్కేల్ అనేది ఉండడం జరుగుతుంది. స్కేల్ నలభై రెండు వేల మూడు వందల నుంచి ఒక లక్ష పదిహేను వేల రెండు వందల డెబ్బై రూపాయల స్కేల్ అనేది స్కూల్ అసిస్టెంట్ టీచర్లు అందరికీ కూడా అలాట్మెంట్ చేయడం జరుగుతుంది ప్రభుత్వము. స్కూల్ అసిస్టెంట్ బేసిక్ విషయానికి వస్తే నలభై రెండు వేల మూడు వందల రూపాయలు స్కూల్ అసిస్టెంట్ బేసిక్గా ఉంటుంది. అదేవిధంగా డిఆర్ అలవెన్స్ అనేది స్కూల్ అసిస్టెంట్కు మనకు ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళకు twenty two point seven five percent డిఏగా ఉంటుంది. కాబట్టి ఆ డిఏ మన బేసిక్లో twenty two point seven five percent అంటే తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు మనకు డిఏగా రావడం జరుగుతుంది. అదేవిధంగా హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది మనకు మూడు రకాలుగా ఉంటుంది. లెవెన్ పర్సెంట్, అదేవిధంగా thirteen percent, twenty four percent. Eleven percent అనేది అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా లెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉంటుంది. అదేవిధంగా డిస్టిక్ లెవెల్లో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా థర్టీన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే హైదరాబాద్ లాంటి సిటీలలో, పెద్ద పెద్ద సిటీలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెచ్ఆర్ఏ అనేది ట్వంటీ ఫోర్ పర్సెంట్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకు బేసిక్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు బేసిక్ నలభై రెండు వేల మూడు వందలు ఉంది కదా స్కూల్ అసిస్టెంట్ యొక్క బేసిక్, ఆ బేసిక్లో లెవెన్ పర్సెంట్ వచ్చే హెచ్ఆర్ఏ మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనకు లెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ అంటే నలభై రెండు నాలుగు వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏగా రావడం జరుగుతుంది. మనకు అదే డిస్టిక్లో అయితే థర్టీన్ పర్సెంట్, మనకు twenty four twenty four percent ఉంటుంది కాబట్టి కొంచెం హెచ్ఆర్ఏ పెరుగుతుంది.
తర్వాత ఐఆర్ అనేది, ఇంటీరియం రిలీఫ్ అనేది మనకు తెలంగాణ ప్రభుత్వం ఫైవ్ పర్సెంట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ కొత్త ఉద్యోగులకు కూడా ఫైవ్ ఐఆర్ అనేది రావడం జరుగుతుంది, ఫైవ్ పర్సెంట్. ఆ బేసిక్లో ఫైవ్ పర్సెంట్ అంటే మనకు రెండు వేల ఒక వంద పదిహేను రూపాయలు. ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల యొక్క నెట్ గ్రాస్ శాలరీ అనేది యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయలు. మన స్కూల్ అసిస్టెంట్ కేటగిరీలో సెలెక్ట్ అయిన వి- ఉపాధ్యాయులందరికీ కూడా ఈ గ్రాస్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఈ వచ్చినటువంటి యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయల నుంచి కూడా మన డిడక్షన్స్ అనేవి ఉంటుంది. ఆ డిడక్షన్ విషయానికి వస్తే మనకు G I S, group insurance scheme అనేది ప్రతి ఉపాధ్యాయునికి కానీ ప్రతి ఉ- ప్రభుత్వ ఉద్యోగికి డిడక్షన్ కావడం జరుగుతుంది. గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది అది స్టార్టింగ్లో మనకు థర్టీ రూపీస్ ఉంటుంది, ముప్పై రూపాయలు డిడక్షన్ కావడం జరుగుతుంది. రెండో విషయానికి వస్తే ప్రొఫెషనల్ ట్యాక్స్. ప్రొఫెషనల్ ట్యాక్స్ కూడా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి డిడక్షన్ కావడం జరుగుతుంది. అది రెండు వందల రూపాయలు డిడక్షన్ కావడం జరుగుతుంది. మూడో విషయానికి వస్తే సిపిఎస్, కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ అనేది మనకు డిడక్షన్ కావడం జరుగుతుంది. అది మనకు బేసిక్ మరియు డిఏ రెండు ఏవైతే ఉంటాయో, బేసిక్ మరియు ప్రజెంట్ డిఏ, అంటే మన బేసిక్ నలభై రెండు వేల మూడు వందలు ప్లస్ డిఏ తొమ్మిది వేల ఆరు వందల ఇరవై మూడు రెండు యాడ్ చేస్తే వచ్చిన అమౌంట్లో టెన్ పర్సెంట్ మనకు సిపిఎస్ అనేది డిడక్షన్ కావడం జరుగుతుంది. ఆ సిపిఎస్ ఎంత అంటే ఐదు వేల ఒక వంద తొంభై రెండు రూపాయలు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు సిపిఎస్ రూపంలో డిడక్షన్ కావడం జరుగుతుంది. Next Telangana State Group Life Insurance, T S G L I ఉంటుంది. అది మనకు starting two thousand twenty four టీచర్లకు అందరు కూడా పన్నెండు వందల యాభై రూపాయలు అనేది డిడక్షన్ కావడం జరుగుతుంది. ఈ విధంగా G I S, professional tax, C P S, T S G L I నాలుగు రకాల డిడక్షన్ మనకు దాదాపు ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగస్తులందరికీ కూడా మనకు డిడక్షన్ కావడం జరుగుతుంది. అంటే గ్రాస్ శాలరీ యాభై ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఒక్క నుంచి డిడక్షన్ ఆరు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు పోతే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ పొందిన ఉపాధ్యాయులందరికీ కూడా, కొత్త ఉపాధ్యాయులందరికీ కూడా యాభై రెండు వేల పంతొమ్మిది రూపాయలు నెట్ అనేది మనకు రావడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మనకు ఆ, స్కూల్ అసిస్టెంట్కు మరి ఎస్జిటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ అయితే మొత్తంగా యాభై రెండు వేల పంతొమ్మిది రూపాయలు నెట్ శాలరీ అందుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మనకు టీచర్ సంబంధించినటువంటి, ఉద్యోగులకు సంబంధించినటువంటి విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, thank you friends, thank you one and all. Me Niranjan Chary.